హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంగళవారం కదండి. సాధారణంగా మంగళవారం రొటీనే మీ అందరికీ కూడా షేర్ చేస్తూ ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఇక మార్నింగ్ రొటీన్ పనులు ఎలానో ఉంటూనే ఉంటాయి కదా. గుమ్మాలు తుడవటం, గిన్నెలు తోమటం, బయట ఊడ్చి ముగ్గేయటం, ఇవన్నీ పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇక ఒకసారి kitchen counter top, gas stove అన్నీ కూడా తుడిచేశానండి. ఈరోజు జీరా వాటర్ అయితే తాగుదాం అనుకుంటున్నాము. అంటే ఇది జీలకర్ర పొడి అండి. 2 వంతులు జీలకర్ర, 1 వంతు ధనియాలు కలిపి వేయించేసి ఇలా పొడి చేసుకుని ఈ డబ్బాలో అయితే ఈ గ్లాసు జార్లో అయితే వేసి స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇక ఈరోజు కషాయం పొడి కింద జీరా పొడి అయితే యూజ్ చేస్తున్నాను. వాతావరణం ఎలాగైనా కొంచెం చేంజెస్ వచ్చాయి కదండి. పూర్తిగా చలి తిరగకపోయినా ఇంకా అడపా దడపా వర్షాలు కురుస్తున్నప్పటికీ మంచు కూడా పడుతూ ఉందండి తెల్లవారుజాము నదిని. ఇక చలికాలం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలానో తీసుకోవాలి కాబట్టి వాటితో పాటు ఇలా కషాయం, హాట్ వాటరు ఇలాంటివి తీసుకుంటే కొంచెం జలుబు దగ్గు రాకుండా ఉంటుంది. అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. ఇక్కడ నేను నైట్ తోమినటువంటి అంట్లన్నీ కూడా సర్దేస్తున్నాను. శుభ్రంగా వాటర్ లేకుండా ఆరిపోయాయండి. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ సర్దేస్తూ ఉన్నాను. ఈరోజు మంగళవారం కదండి. ఆల్రెడీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ వీడియో అయితే తీయలేదు. గిన్నెలు అవి ఎక్కడవక్కడ సర్దేసి ఇక టిఫిన్ అది ప్రిపేర్ చేయాలండి. స్కూల్ ఉంది కాబట్టి వంట కూడా ప్రిపేర్ చేయాలి. గిన్నెలు సర్దే లోపల కషాయం అయితే కాగిపోయిందండి. ఇక కొంచెం కషాయం అయితే నేను తాగేస్తున్నాను. ఈలోపు మా వారు మా పాప కూడా లేచారండి. వాళ్ళకు కూడా కొంచెం కషాయం పెట్టేసి ఇవ్వాలి. అలానే కొంచెం బార్లీ కూడా కాద్దాము అని చెప్పేసి ఈరోజు బార్లీ అయితే కాస్తున్నాను. ఈరోజు మంగళవారం కావడంతో బార్లీ కానీ లేదంటే రాగి జావా, జొన్న జావా ఇలాంటివి ఏదైనా ప్రిపేర్ చేయడం నాకు అలవాటండి. అలానే డ్రై ఫ్రూట్స్ అండి. బాదం పప్పు అయితే నానబెట్టాను. సాధారణంగా మిగిలిన రోజుల్లో అయితే ఎగ్ అలానే ఏదైనా వెజిటేబుల్ జ్యూస్ అయితే తీస్తూ ఉంటాను. ఇక నేను మా వారు కూడా డైరెక్ట్ కషాయం మామూలుగానే తాగేస్తామండి. కానీ మా పాపకి ఏమీ కనిపించకూడదనమాట, ఇలా ప్లెయిన్గానే ఉండాలి. అందుకని దానికోసం వడకెట్టి ఈ కషాయాన్ని మా పాపకైతే ఇద్దాము అనుకుంటున్నాను. పిల్లలు ఇంతేనండి. ఇంకా ఇప్పుడు పర్వాలేదు. మా పాప చిన్నప్పుడైతే చారులో ఉండే ఆవాలు, జీలకర్ర కూడా తీసి అప్పుడు లంచ్ బాక్స్ పెట్టాల్సి వచ్చేదండి. ఇప్పుడు ఇంకా కొంచెం పర్వాలేదు, కొంచెం తెలుస్తుంది ఏం తినచ్చు ఏం తినకూడదు ఇలాంటివన్నీ. మా వారికి మా పాపకి కూడా కషాయం ఇచ్చేసానండి. ఇక ఇప్పుడు టిఫిన్ అయితే మొదలు పెట్టాలి. ఈరోజు ఇడ్లీ వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మిగిలిన గిన్నెలన్నీ కూడా ఒకసారి సర్దేస్తున్నానండి. ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఏమండి, నేను మాకెంత ఖర్చు అవుతుంది, డబ్బులు ఎలా సేవ్ చేస్తాను అని చెప్పేసి మన వీడియోస్లో ఉంటూ ఉంటాయి కదా, దానికి ఒక కామెంట్ వచ్చిందండి. ఏమండి, ఎప్పుడు చూసినా తక్కువ ఖర్చుతో జీవించండి, తక్కువ ఖర్చుతో బడ్జెట్ వేసుకోండి అని చెప్పేసి అంటున్నారు కదండి. ఈ రోజుల్లో తక్కువ ఖర్చు ఎలా అవుతుంది అని చెప్పేసి అడుగుతున్నారండి. ఏమంటే తక్కువ ఖర్చుతో జీవించడం అంటే ఆలోచించుకుని ఖర్చు పెట్టాలని అర్థం అండి. నేను ఎప్పుడూ తక్కువ ఖర్చుతో జీవించండి అని ఏ రోజు చెప్పలేదండి. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వండి అని చెప్పడం వరకునే నాకైతే గుర్తుంది. తక్కువ ఖర్చుతో జీవించండి అని ఏ రోజు చెప్పలేదు. పైగా నేను నా అవసరాలు బట్టి నేను చేసుకునే బడ్జెట్లో మార్పులు చేర్పులు మీ అందరితో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే అందరికీ ఒకే విధమైనటువంటి బడ్జెట్ ఉండదు, అందరికీ ఒకే విధమైనటువంటి ఇంటి ఖర్చులు ఉండవు, అందరి లైఫు ఒకేలా ఉండదండి. ఒక తల్లికి పుట్టిన బిడ్డల లైఫే ఒకలా ఉండదు కదా, ఇక అందరి లైఫ్ ఎలా ఉంటుందండి. కాబట్టి ఎవరి ఖర్చులకు తగ్గట్టు వాళ్ళు చక్కగా ప్లాన్ చేసుకుని మంచిగా ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుతూ మనీ కావాలంటే ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ప్రయత్నిస్తూ డబ్బులు ఉన్నప్పుడు అంటే ఆదాయం ఉన్నప్పుడే ఒక రూపాయి వెనకేసుకోవడం వలన తర్వాత మనం ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతోనే ఎక్కువ శాతం నా వీడియోస్లో అయితే ఉంటాయండి, మీరు గమనించినట్లయితేనే. సరే, ఇక్కడ నేనైతే ఇడ్లీ వేసేసానండి. అలానే బార్లీ కూడా కాసేస్తున్నాను. అలాగే కొంచెం బాదం పప్పు కూడా ఒలిచేస్తున్నానండి. ఈ బాదం పప్పు రాత్రి నానబెట్టాను. సాధారణంగా మేము ప్రతిరోజు ఒక ఎగ్ తింటాము ప్రోటీన్ గురించి. మంగళవారం శనివారం మాత్రం మేము నాన్ వెజ్ తినము కాబట్టి ఆ 2 రోజులు డ్రై ఫ్రూట్స్ అయితే వాడతాము. నేను ప్రతిదానికి లెక్క వేసుకుంటానండి. మాకైతే ప్రతిదానికి లెక్క ఉండాల్సిందే. ఎందుకంటే ఎప్పుడు దేనికి ఎలా ఖర్చు అయ్యింది అనేది ప్రతిదీ గుర్తుపెట్టుకోవాలంటే కష్టం కాబట్టి ఇంచుమించు మా పెళ్ళైన దగ్గర నుంచి ఇంచుమించు ఒక సంవత్సరం సంవత్సరంన్నర నేను పట్టించుకోలేదు. కానీ అంటే అప్పుడు ప్రెగ్నెంట్ తర్వాత బేబీ, దీనివల్ల ఏంటంటే నాకు అంతగా తెలియలేదు కూడా ఖర్చులు ఎంత అవుతున్నాయి ఏంటి అనేది. తర్వాత తర్వాత మనకే అవగాహన వస్తుందండి. ఏమండి, ఏదైనా సరే కొత్తలో మనకేమీ తెలియదు. పోను పోను అలవాటు అయ్యే కొలది ఖర్చులు ఎంత అవుతున్నాయి, దేనికి ఎంత అవుతున్నాయి అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి దాన్ని బట్టే మనం మన బడ్జెట్ ప్లాన్ వేసుకున్నా, ఇంటి ఖర్చులకు తీసుకున్నా, ఓ రూపాయి దాచుకున్నా, కాస్తో కూస్తో బంగారం కొనుక్కున్నా, లేదా పిల్లల చదువు కోసం డబ్బుల్ని దాచినా, ఏదైనా సరే మనకి అలవాటు అంటే అలవాటు అయ్యే కొలదినే తెలుస్తుందండి. ఏమండి, ఫస్ట్ సారి ఇప్పుడు కొత్తగా పెళ్ళయింది, ఒక 10,000 ఇచ్చారండి జీతం అని చెప్పేసి. ఆ 10,000ని ఎలా మెయింటైన్ చేయాలి అంటే ఈ రోజుల్లో అయితే మనకి సోషల్ మీడియాలో అవి ఇవి ఉన్నాయి. ఒకప్పుడు ఇవేమీ లేవు కదా. ఒకప్పుడు దాకా ఎందుకంటే కరోనాకు ముందు వరకు కూడా సోషల్ మీడియా చాలా తక్కువ మందే యూజ్ చేసేవారు కదా. కరోనా వచ్చిన తర్వాతే సోషల్ మీడియా అని, యూట్యూబ్ అని, టిక్టాక్ అని ఇవి కాస్త పెరిగింది కదా. అంతకుముందు ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తే వినడం, లేదంటే వాళ్ళకు వచ్చినంత వరకు ఆచరించడం, ఇంతే కదండి ఉండేది. సరేనండి, ఇప్పుడు నేనైతే ఈరోజు తోటకూర లివర్ కర్రీ అయితే చేస్తూ ఉన్నానండి. మా సైడ్ బాగా చేస్తూ ఉంటారు తోటకూర లివర్ కర్రీ అనేది. ఈ రోజైతే చేస్తున్నాను. మా ఇంట్లో మంగళవారం శనివారం కంపల్సరీ ఆకుకూరలే ఉంటాయండి. మ్యాక్సిమం ఏదో ఒకటి, ఏదో ఒక ఆకుకూర, మునగాక, తోటాక, గోంగూర, చుక్కాక చిర్రాక అని ఏమీ కాదండి, ఏదో ఒక ఆకుకూర మంగళవారం శనివారం కంపల్సరీ ఉంటూనే ఉంటుంది. వారానికి 2 రోజులు కంపల్సరీ ఆకుకూరలే ఉంటాయండి. నేను ఇలానే ప్లాన్ చేసుకున్నానండి. వారానికి 2 రోజులు ఆకుకూరలు, 2 రోజులు నాన్ వెజ్, మిగిలిన 3 రోజులు కాయగూరలు. ఇలానే ప్లాన్ చేసుకున్నాను ఫుడ్ అయితే మాత్రం. ఎందుకంటే మనకి ప్రతిరోజు అన్నీ కావాలి. ఎందుకంటే ప్రతిరోజు ఆకుకూరలు తినాలి అంటారు, ప్రతిరోజు వెజిటేబుల్స్ తినాలి అంటారు, ప్రోటీన్ కోసం నాన్ వెజ్ తినాలి అంటారు. కానీ అన్నీ ఒకేసారి తినాలి అంటే మనము తినలేము, బడ్జెట్ కూడా చూసుకోవాలి. అలా కూడా తినేవాళ్ళు ఉన్నారండి, లేరని అనట్లేదు, కానీ అడ్జస్ట్ అవుతూ తినేవాళ్ళు ఉన్నారు. కాకపోతే అన్నీ ప్రతిరోజు తినాలంటే తినేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది, ప్రతిరోజు ఏం తింటాము అని, అంతే కదా. అందుకని నేను ఒక మీల్ ప్లాన్ కింద ఇలా ప్రతిసారి కూడా వారం వారం ఒక మీల్ ప్లాన్ అనేది వేసుకుంటూ ఉంటాను. ఆ వారం తెచ్చిన కూరగాయలు, ఆ వారం తెచ్చిన ఫ్రూట్సు, నాన్ వెజ్ అన్నీ కూడా ఒక వారానికి సరిపడగానే కొనుక్కుంటూ ఉంటానండి. ఆ వారం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ఇంకొకటి తెచ్చుకుంటాను. కంప్లీట్గా ఈ వారంలో కొనుక్కున్నవన్నీ కూడా అయిపోవాలి, ఆ తర్వాత మళ్ళీ ఇంకొకటి కొత్తవి కొనడానికి ట్రై చేస్తానండి. దీనివలన ఏంటంటే చాలామంది అనుకోవచ్చు, ఇలా చూసి చూసి కొనుక్కుంటే డబ్బులు ఏమైనా మిగిలిపోతాయా అని చెప్పి. లేదండి, ఇలా చూసి చూసి కొనుక్కోవడం వల్ల డబ్బులు మిగలవు. కాకపోతే మనం ఇలా తినడం వల్ల ఏంటంటే హెల్త్కి, ఆరోగ్యపరంగాను మనకి మంచిదే కదా. వారానికి 2 రోజులు ఆకుకూరలు అంటే బెస్టే, అలానే 2 రోజులు నాన్ వెజ్ అంటే బెస్టే. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతిరోజు ప్రతి పూట నాన్ వెజ్ తినేవాళ్ళు ఉన్నారండి. దానివల్ల అన్హెల్దీ అని తెలుసు, కొంతమంది హెల్దీ అని కూడా అంటారు. ఎందుకంటే ప్రోటీన్ కాబట్టి మంచిది అని చెప్పేసి అంటూ ఉంటారు. కారణం ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉండొచ్చండి. ప్రతిరోజు నాన్ వెజ్ తింటే అన్హెల్దీ అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. ప్రతిరోజు నాన్ వెజ్ తినాలి, ప్రోటీన్, రైస్ మానేయాలి అని చెప్పేవాళ్ళు ఉంటారు. ఇది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే అలా కాదండి, వారంలో ప్రతిదీ మన బాడీకి అందాలి అని చెప్పేసి నేను అలా ప్లాన్ చేసుకుంటాను ఒక మీల్ ప్లాన్ కింద, అంతే. అంటే మిమ్మల్ని అందరినీ ఇదే మీల్ ప్లాన్ ఫాలో అవ్వండి అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే కామెంట్స్లో నేనేదో మిమ్మల్ని అందరినీ ఫాలో అవ్వమన్నట్టు చెప్తున్నానని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. లేదు, నా డైలీ వ్లాగ్స్ కాబట్టి నా లైఫ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇది ఓన్లీ నా గురించి, మా గురించేనండి, అంతే. ఇక తోటకూర కట్ చేసేసుకుని ఉడకబెట్టేసి పిండి మసాలా అన్నీ కలిపేసుకుని పెట్టుకున్నానండి. ఈలోపు మా పాప స్నానం చేసి వచ్చేసింది. మా వారు కూడా స్నానం చేసి పూజ చేసేసుకుంటున్నారు. ఇక వాళ్ళకి టిఫిన్ ఇచ్చేద్దాము అనుకుంటున్నాను. బార్లీ కూడా కాగిపోయిందండి. తోటకూర లివర్ కర్రీకి 2 ఆకుకూర కట్టలు మాత్రమే వాడానండి. ఇంకా 2 ఉన్నాయి, అవి సాయంత్రం ఫ్రైయో లేకపోతే కర్రీనో చేస్తాను. అలానే గోంగూర కూడా తీసుకొచ్చారండి. గోంగూరని ప్రస్తుతానికైతే పక్కన పెట్టాను, అవన్నీ కూడా వలవాలి. ఇక వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అలానే మా పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయింది, మా వారు కూడా వారి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు మన డ్యూటీ ఉంటుంది కదండి కిచెన్లో. వంట అంతా అయిపోయిన తర్వాత కిచెన్ ఒకసారి క్లీన్ చేసేద్దాము అని చెప్పేసి అనుకుని కిచెన్ ఒకసారి క్లీన్ చేసేస్తూ ఉన్నానండి. ఏమండి, ప్రతిరోజు చేసిన పనే చేస్తూ ఉండాలండి మన ఆడవాళ్ళం, అంతే కదా. ప్రతిరోజు వంట చేసుకోవాలి, కిచెన్ క్లీన్ చేసుకోవాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, బట్టలు ఉతకాలి, మాప్ వేయాలి, పూజ సామాను క్లీన్ చేసుకోవాలి, బట్టలు ఆరేయాలి, మడత పెట్టాలి.
కిచెన్లో డబ్బాలలో వస్తువులు అయిపోతే మళ్ళీ వాటిని నింపుకోవాలి, కబోర్డ్స్ తుడుచుకోవాలి, ఇంట్లో ఫర్నిచర్ని తుడవాలి, టిఫిన్కి పప్పులు వేసుకోవాలి, మళ్ళీ నూకలు కలుపుకోవాలి, చట్నీలకి ప్రిపేర్ చేసుకోవాలి, వంట ఏం వండాలి ఏంటి అనేది ఇవన్నీ ఆలోచించాలి. ఎన్ని పనులు ఉంటాయండి. కానీ ఎన్ని పనులు చేసినా సరే మనకు వచ్చే బిరుదు ఏంటో తెలుసా? ఇంట్లో ఖాళీగానే ఉంటున్నావు కదా, చేసే పనే ఉంది అని. సరేలేండి, ఆ బిరుదులు ఆ గోల్లో పక్కన పెట్టేసి నేను నా పని చేసుకుంటూ ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడదామండి. ఏమండి, ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వడం తప్పేమీ కాదండి. ఒక్కొక్కసారి మనకి అనుకోని ఖర్చులు వచ్చేస్తాయి, అనవసరపు ఖర్చులు వచ్చేస్తూ ఉంటాయి. అనవసరపు ఖర్చుల్ని మన చేతులతోనే మనం తగ్గించుకోవచ్చు, ఎందుకంటే అవి మనం పెట్టే ఖర్చులే కాబట్టి. కాబట్టి మన ఖర్చులని మనమే తగ్గించుకుంటూ మన డబ్బుల్ని మనమే కాపాడుకోవాలండి. ప్రతిసారి చెప్పనవసరం లేదు, కాకపోతే కామెంట్ సెక్షన్లో ఎక్కువగా వస్తూ ఉన్నాయి అన్నమాట. అలానే మీరు మీ అక్కకో మీ చెల్లికో అవసరమైతే మనీ ఇస్తారా అని చెప్పేసి కూడా అడిగారు కదండి. ఏమండి, అవసరమైతే కంపల్సరీ ఇస్తామండి, ఎందుకు ఇవ్వము. కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా ఇలా డబ్బులు దాచుకునేటప్పుడు కాస్త పొదుపుగా ఖర్చు పెట్టుకునేటప్పుడు మా వాళ్ళు ఏమంటారంటే, నువ్వు పిసిందానివే పెద్దగా ఖర్చు పెట్టు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట మా అక్కలు కానీ మా చెల్లెళ్ళు కానీ. తీరా అవసరం వచ్చినప్పుడు నా దగ్గరికే వచ్చి అడుగుతూ ఉంటారు, అక్క నాకు ఒక 10,000 అవసరమే, లేదా చెల్లి నాకు ఒక 20,000 అవసరమే అని చెప్పి అడుగుతూ ఉంటారు. మళ్ళీ ఇచ్చేస్తారనుకోండి, అది వేరే విషయము. కాకపోతే నేను ఖర్చు పెట్టేటప్పుడు అలా నవ్వుతారనమాట, నువ్వు పిసిందానివి అంటే. ఇప్పుడు ఉదాహరణకి పండుగ వస్తుందనుకోండి, నాన్న ఒక 20,000 ఇచ్చారు అనుకుందాం ఫ్యామిలీ మొత్తానికి బట్టలకి. నేనేం చేస్తానంటే నాకు కొంచెం పొదుపు చేయడం లేదంటే బంగారం కొనుక్కోవటం ఇలాంటివి ఇష్టం కాబట్టి నేను 20,000 రూపాయలని ఖర్చు పెట్టనండి. ఎందుకంటే పండగ అనేసరికి మా వారు కూడా నాకు బట్టలు తీస్తూ ఉంటారు, మా పాపకి బట్టలు తీస్తారు, తను తీసుకుంటారు. ఇక నాన్న ఇచ్చిన డబ్బులు నేను ఖర్చు పెట్టను, అది అలా పక్కనే ఉంచుకుంటాను అనమాట. వాటితో అవసరమైనప్పుడు యూజ్ చేసుకుంటాను, లేదంటే గోల్డ్ తీసుకుంటాను. మీకు టాక్స్ మీద చూస్తున్నట్టయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. నేనేంటంటే రేపటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ మీతో చాలాసార్లు షేర్ చేశాను. నాకు ఇటు వెనకాల చెప్పడానికి అత్త మామ లేరు, దగ్గరుండి చూసుకోవడానికి అమ్మ లేదు, కాబట్టి ప్రతి పని మేమే చూసుకోవాలి. కాబట్టి మాకున్నంతలో మేము అడ్జస్ట్ అవుతూ ప్రతి రూపాయిని కూడా దాచుకోవడానికే ట్రై చేయాలండి, తప్పదు. ఎందుకంటే నాకైతే బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేటటువంటి అవకాశం అయితే లేదు. అలా అని చెప్పి ఇంట్లోనే ఉండి దూబరాగా ఖర్చు పెట్టేసేంత స్టేటస్ కూడా కాదండి. పర్వాలేదు, ఒక మనిషి మంచిగా బ్రతకడానికి ఉన్నటువంటి అవకాశం అంతా ఉన్నా సరే ఒక రూపాయి ప్రజెంట్ వెనకేసుకోవాలి అనే మనస్తత్వం నాదండి. ఇప్పుడు వెనకాల పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కొంచెం కొద్దో గొప్ప ఆస్తులు కూడబెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు, పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఆ పిల్లలు ఎదిగినప్పటికీ కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మాకు అవకాశం లేదు, ఎందుకంటే మా దురదృష్టం కొలది మేము చిన్నతనంలోనే పేరెంట్స్ని కోల్పోయాం. చిన్నతనం అంటే ఇంచుమించు నాకు 10th క్లాస్కి వచ్చే వరకు మమ్మీ ఉన్నదండి, తర్వాత అయితే లేదు. మా వారికైతే మరీ చిన్నప్పుడే 5th క్లాస్లోనే అనమాట, వాళ్ళ మమ్మీ వాళ్ళు లేరు. అందుకనేసి మాకు కొంచెం సెంటిమెంటల్గా కూడా మాకంటూ మా బరువు బాధ్యతలను పంచుకోవడానికి పెద్దవాళ్ళు లేకుండా ఉన్నారు కాబట్టి మాకు మేమే ఇంకా ఏది చేసుకున్నా తప్పదు. ఇంకా డబ్బులు వచ్చినప్పుడు మంచిగా వాడుకున్నా లేదంటే అనవసరంగా ఖర్చు పెట్టేసుకున్నా మాకంటూ ఇంకా చెప్పేవాళ్ళు ఎవరూ లేరండి. అమ్మమ్మ వాళ్ళు అడపాదడపా అప్పుడప్పుడు చెప్పినా సరే మిగిలిన వాళ్ళు ఊరుకోరు కదా. ఎక్కువ వాళ్ళతోనే ఉంటున్నావు, తల్లిదండ్రులు లేరని వాళ్ళ వైపు ఎక్కువ వెళ్తున్నారు అని చెప్పేసి వాళ్ళని అంటూ ఉంటారు కదండి. అందుకని ఎక్కువగా నేను డబ్బులు ఈరోజు మన దగ్గర ఉంటేనే విలువ అని చెప్పి తెలుసుకోవడం జరిగిందండి. అది వయసు బట్టి రాదు, అనుభవం బట్టే వస్తుంది. ఎందుకంటే అంత తెలుసుకునేంత వయసు నాకు లేకపోయినా మనకు తగిలే గాయాలు ఉంటాయి చూడండి, అవే మనకి ప్రతీదీ నేర్పిస్తాయి. ఆ విధంగా ఏంటంటే సర్లే టాపిక్ మళ్ళీ ఎటు వెళ్ళిపోతుందండి. ఆ విధంగా ఏంటంటే నేను ప్రతి రూపాయిని దాచడానికే చూస్తానండి. దాని వలన మా వాళ్ళు నాకు ఇంట్లో ఇచ్చినటువంటి బిరుదు ఏంటి అంటే పిసిందానివి అని చెప్పేసి. వాళ్ళు ఎన్నైనా అనుకునివ్వండి, నేనైతే పిసిందాన్ని కాదు. మా ఇంట్లో నేను దేనికి కూడా లోటు లేకుండానే ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ ఉన్నాను. కాకపోతే అనవసరాలకి ఖర్చు పెట్టనండి, అవసరాలకి మాత్రమే ఖర్చు పెడుతూ ఉంటాను. వాళ్ళు పిసిందాయి అనుకోండి, లేదంటే పరమ పిసిందాయి అనుకోనివ్వండి, నేను పట్టించుకోలేదు. కానీ వాళ్ళే వచ్చిన దగ్గరికి అక్క ఈ నెలలో ఒక 10,000 అవసరం వచ్చిందే, లేదా చెల్లి ఈ నెలలో ఒక 20,000 అవసరం వచ్చిందే అని అడిగినప్పుడు నా మనసుకు అనిపిస్తూ ఉంటుంది, పిసింది అంటారు మళ్ళీ నా దగ్గరికే వచ్చి అడుగుతూ ఉంటారు అని ఏదో ఒక చిన్నది అనిపిస్తూ ఉంటుంది కదా. అలా అనిపించింది అని చెప్పేసి మీతో షేర్ చేశానండి, అంతే. అడిగితే ఇవ్వకుండా ఎందుకుంటామండి, అందులోకి అక్కా చెల్లెళ్ళు అన్నా తమ్ముళ్ళు అడిగితే ఇవ్వకుండా ఉండలేం కదా. ఇంకా ఇటు అత్తింటి వారు ఎవరైనా అడిగారు అనుకోండి, కాస్త ఆలోచిస్తాం. <laughs> సరదాగా నవ్వుతున్నానండి, ఎవరికైనా ఇస్తాం కదండి, బాధల్లో ఉంటే వాళ్ళు మంచి కోరుకునే వాళ్ళమే కదా, అందరూ బాగుండాలనే కోరుకుంటాం కదా ఫ్యామిలీ మెంబర్స్ అన్నాకను. మరి మీ డౌట్కి నేను సరిగ్గా చెప్పాననే అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.